హాయ్ అండి, Kakinada Sunday market వచ్చి నేను ఇక్కడ బో సైకిల్ ఉంది.
మేము ఈ సండే మార్కెట్కి తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చామండి. ఇక్కడ కొత్త కొత్త సైకిల్ అమ్ముతున్నారు, పాత సైకిల్ అమ్ముతున్నారు. ఈ ప్లేస్లో అయితే పాత మొబైల్ అమ్ముతుంటారండి. కానీ జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి, ఎందుకంటే దొబ్బేసిన మొబైల్ కూడా తీసుకొచ్చి అమ్మేస్తున్నారండి. మీరు కొనుక్కునే ఉద్దేశం ఉంటే మాత్రం బిల్లు బాక్స్ కంపల్సరీగా ఉంటేనే కొనండి. ఇక్కడ ముఖ్యంగా ఎందుకు రావాలంటే మనకు కొన్ని కొన్ని కొత్తవి దొరకవండి. అలాంటప్పుడు ఈ పాత వాటిని స్పేర్ పార్ట్ల కింద వాడుకోవచ్చండి. స్పీకర్లు, హోమ్ థియేటర్స్, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఒకసారి వచ్చి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక్కడ అన్ని సైకిల్ సైకిల్ అయితే షాపులోంచి తీసుకొచ్చి అమ్ముతున్నారండి. అవి కొత్తవి కొన్నంత వరకు ప్రాబ్లం లేదు, కానీ పాత సైకిల్ మాత్రం చూసుకుని కొనాలండి. ఎక్కడన్నా దొబ్బేసి వచ్చిన సైకిల్ కూడా అమ్మేస్తుంటారు. చూడండి, చవక చవక అండి. రిమోట్లు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. హోమ్ థియేటర్కి సంబంధించిన రిమోట్లు కూడా అమ్ముతున్నారండి. అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయండి. మీరు మాత్రం లైక్ చేయండి ప్లీజ్ అండి బాబు. కKakinada వాళ్ళకి సపోర్ట్ చేయండి బాబు. పాత మొబైల్ ఏమన్నా దొరుకుతుందేమో చూస్తానండి, వెళ్తాను ఒకసారి మొబైల్ దగ్గరికి.
ఏం కొన్నా?
ఫోన్ కొనండి.
ఫోన్ కొన్నావా? ఏ ఫోను?
ఐఫోన్.
ఐఫోనా? తిరగి అటు తిప్పు, అటు తిప్పు. ఎంత కొన్నావు?
యాభై రూపాయలకి.
యాభై రూపాయలకా?
ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా ఎక్కువ అమ్ముతున్నారండి. సామాన్లు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయండి, బకెట్లు, క్యారేజీలు.
సండే మార్కెట్లో ఫోన్ తెచ్చుకున్నాను. సండే మార్కెట్లో యాభై రూపాయలు కొన్నాను. తెచ్చారు చూడండి.
అయ్యి బాబు, బ్యాటరీ లేదు. సన్న మార్కులు ఇచ్చుకుని ఫోన్ బ్యాటరీ లేదు. అంతలే యాభై రూపాయలు ఇచ్చిన ఫోను ఐఫోన్ అంత మోజు చేసి నన్ను యాభై రూపాయలు కొన్నది ఐఫోన్ డబ్బులు. Bye bye.